శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. మనకివాళ మెడిటేషన్లో ఎక్కడెక్కడ దృష్టిని సాగించాలి అనే దాంట్లో ప్రాణశక్తిని అపారంగా ఎలా పొందాలి అనే దాని గురించి తెలుసుకుందాం అనుకున్నాము. దీనికి పంచకోశాలు అంటే ఏంటో మనం ముందర తెలుసుకోవాలన్నమాట. పంచకోశాలు అని అంటే పంచభూతాలు, పంచకర్మలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇవన్నీ కూడా 24 తత్వాలు. ఈ 24 తత్వాలు ప్రాణశక్తిని ఎలాగైతే సంపాదించుకుంటామో అలాగే ప్రాణశక్తిని కూడా ఖర్చు పెడతామన్నమాట. అంటే ఎలా ఖర్చు పెడుతున్నాము మనము? మాట ద్వారా, పని ద్వారా, నడక ద్వారా, ప్రతి ఇంద్రియం, శరీరంలో ఏ ఇంద్రియమైతే పనిచేస్తుందో అది ఆలోచన శక్తి కావచ్చు, మనస్సుతో ఆలోచించేది కావచ్చు, ఊరక కూర్చున్నా సరే బుద్ధి పరంగా ఆలోచన కావచ్చు, బ్రెయిన్ పనిచేస్తున్నా కావచ్చు, కూర్చొని చేసే ఏ పనైనా, శరీరంలో ఏ కదలికైనా ఈ 24 తత్వాలలో ఏదైతే మనం ఉపయోగపెడుతూ ఉంటామో ప్రతి నిమిషం ఉపయోగపెడుతూనే ఉండాలి కదా. అంత శక్తి, ప్రాణశక్తి ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే ఈ ప్రాణశక్తి మనం పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. ప్రాణశక్తి ఖర్చు అవ్వగానే మళ్ళీ అది పూడ్చుకోవాలి కదా, దాన్ని మళ్ళీ మనం సంపాదించుకోవాలి కదా. అలా కాకుండా మనం ఖర్చు అయితే పెడుతున్నాం కానీ మళ్ళీ దాన్ని స్వీకరించి మళ్ళీ బ్యాంక్ బ్యాలెన్స్ లాగా మనం కూర్చుకోవట్లా. అంటే ప్రాణశక్తి లేకపోతే ప్రతి అవయవం కూడా కొన్నాళ్ళకి పనిచేయటం మానేస్తుంది. అంటే ఎలాగా, ఉదాహరణకి ఇప్పుడు మనం చెప్తాం చూడండి. మనం ప్రాణశక్తిని ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాము, ఆలోచిస్తూ ఉన్నాం, ఆలోచిస్తూ ఉన్నాం, అదే పనిగా అన్ని నష్టాలు, కష్టాలు, దుఃఖాలు, సుఖాలు, పనులు ఏవేవో చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కటి కూడా శ్రమ ద్వారా కానీ ప్రతి కర్మ ద్వారా కానీ మనం ప్రాణశక్తిని ఖర్చు పెట్టుకుంటూనే ఉన్నాం. ఆలోచించాం, ఆలోచించాం, దానికి సొల్యూషన్ లేదు, ఆలోచిస్తూనే ఉన్నాం. కొన్నాళ్ళకి వయసు అయిపోయిన తర్వాత ఆ ఆలోచన శక్తి పడిపోద్ది. అంటే ఏంటి, ఒకప్పుడు వీడు ఏంట్రా భలే ఏదైనా సమస్య వచ్చిందంటే భలే సొల్యూషన్స్ చెప్తాడు, ఇప్పుడు ఏంటి అసలు చెప్పలేకపోతున్నాడు అనే దానికి వచ్చేస్తాడు. ఎందుకని వస్తుంది? ప్రతి మనిషికి కూడా రోజుకి 75,000 సార్లు థింక్ చేస్తాడంట, ఆలోచిస్తాడంట. అది సైన్స్ చెప్తోంది. అయితే ఖర్చు అయిపోతుంది, ఆలోచన ద్వారా ఖర్చు అయిపోతుంది ప్రాణశక్తి. మరి ప్రాణశక్తి మళ్ళీ కూడుకోవటానికి ఏం చేస్తున్నావు అంటే ఒక యోగా చెయ్యాలి, ఒక ధ్యానం చెయ్యాలి, ఒక మెడిటేషన్ చెయ్యాలి, ఇలాగా ఉంటుంది. కానీ అది చెయ్యట్లేదు కదా. అది చెయ్యకపోవటం మూలాన ప్రాణశక్తి పూర్తిగా ఖర్చు అయిపోయి వయసు పెరిగేటప్పటికి అది శక్తి తగ్గిపోయి ఒక్కొక్క అవయవము ఒక్కొక్క అవయవము కూడా మనకి ఏదో విధంగా డల్ అయిపోవటం, పని చేయకపోవటం, దాని నుంచి డిసీజు, నొప్పులు, బాధలు అవి రావటం జరుగుతుంటుంది అని చెప్పి ఈ పంచకోశాల గురించి చెప్పుకోవటంలో ఇదొకటి చెప్పారు. అయితే ఇంకొకటి పంచకోశాలంటే ఏంటో ముందర తెలుసుకుంటే ఆ తర్వాత లోపల జీవుడు ఎలాగా, ఆత్మ ప్రయాణం ఎలాగా, ఆత్మ ఎలా ఉంటుంది అనే దాని గురించి మనకు స్పష్టమవుతుంది. పంచకోశాలు అంటే ఏంటంటే 5 సంచులు, 5 సంచులు అని అనుకుందాం. 5 శరీరాలచే ఏర్పడ్డది. కనిపించేది ఒక శరీరం, అది ఒక వంతు మాత్రమే. ఈ పంచకోశాల్లో ఒక సంచి ఏంటి అని అంటే బాహ్య ఇది శరీరం అనేది, దేహం అనేది ఒక వంతు మాత్రమే. కనబడకుండా ఉండే ప్రాణశక్తులు ఈ 99 ఉంటాయి. ఏంటి అని అంటే 99 రకాలుగా ఉంటుంది అని చెప్తున్నారు. దాంట్లో ఒకటి కనబడకుండా ఉండేవి ఏమిటి అని అంటే ప్రాణము, దానిలో నుంచి మనస్సు, మనస్సులో నుంచి బుద్ధి, బుద్ధిలో నుంచి అహంకారం, అహంకారంలో నుంచి స్పృహ, స్పృహ అంటే చిత్తం అన్నమాట. దాని లోపల ఆత్మ ఉండాలన్నమాట. ఇవన్నీ ఏంటి పొరలు పొరలుగా ఉంటాయి అన్నమాట. ఒక లేయర్ లేయర్, ఒక లేయర్ లోపల ఒక లేయర్, ఒక లేయర్ లోపల ఒక లేయర్, ఒక లేయర్ లోపల పైన ఒకటి, అట్లాగా ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి లేయర్లుగా ఉండి లోపల అంగుష్ట మాత్రం చేత మన ఆత్మ యొక్క స్థాపన ఉంటుంది. అది హృదయంలో. దాని చుట్టూత ఈ లేయర్లు ఉంటాయి. వీటిని పంచకోశాలు అంటారనమాట. అయితే మనం మెడిటేషన్ చేసినప్పుడు ఈ పంచకోశాలు కూడా కంపనాలు జరుగుతుంది అనమాట. కంపించటం. ఈ 5 లెగుద్దాం, ఎంత ఎక్కువైతే చేస్తామో అంత శక్తి పెరుగుతుంది. అది పెరిగేంత శక్తి మనం ఇవ్వాలి, కానీ అది ఇవ్వట్లేదు. అయితే ఎందుకని భౌతికంగా కనిపించేది ఒకటైతే ఇవే అనుకుంటాం మనం లెక్కకి, కానీ భౌతిక శరీరం, ప్రాణమయ కోశం, అపానమయ కోశం, వ్యానమయ కోశం, ఇట్లా 5 కోశాలు ఉన్నాయి కదా. ఈ 5 సంచుల్లో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి లేయర్లుగా ఏర్పడి మధ్యలో ఉండేదే ఆత్మ. దాని కింద అన్నమయ కోశం కూడా ఉంటుంది. ఈ అన్నమయ కోశంలోనే పంచప్రాణాలు ఒదిగి ఉంటాయన్నమాట. ఈ విధంగా కనుక మనం తెలుసుకున్నట్లయితే మనం ధ్యానం చేసేటప్పుడు మనం ఎక్కడ చూడాలి, మన కోశాలు ఎక్కడ అధికమవుతున్నాయి, మన కోశాల్లోకి ప్రాణం ఎక్కడ నింపాలి అనే దానికి మనకి స్పష్టమవుతూ ఉంటుంది. అయితే ఇంత తెలుసుకున్నామండి, అయినా సరే మాకు ధ్యానం కుదరట్లేదు అన్న భావన కనుక మనకు వచ్చినట్టయితే ఇది చూడండి. ఇప్పుడు ఇంకోటి చెప్పుకుందాం. మనకి మన ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏంటి అని అంటే ఎన్నో రకాల డిసీజెస్లు, వైరస్లు, ఎన్నో రకాల జబ్బులు వస్తూనే ఉన్నాయి. కానీ వాటిని నివారించటం కూడా చాలా కష్టపడుతున్నారు డాక్టర్స్. అయితే ఆ చెట్ల మూలికాలు, ఈ ఆకులు, ఈ ఆకులు, ఆ ఆకులని ఏవేవో వైద్యాలు అయితే కనిపెట్టి, రసాయనాలు అయితే కనిపెట్టారు. కానీ మనిషి యొక్క మనస్సుకు ఏర్పడే వైఫల్యాన్ని మాత్రం, ఆ కష్టాన్ని మాత్రం, సమస్త రోగాలు కూడా పోవాలంటే ఏం చెయ్యాలి అనేది మాత్రం ఎవ్వరూ కనిపెట్టల. యావత్ ప్రపంచం మొత్తం కూడా కనిపెట్టి, అవి కనిపెట్టి, ఇవి కనిపెట్టి, ఇవి కనిపెట్టి తేల్చింది ఏంటయ్యా అంటే మెడిటేషన్. ధ్యానం ద్వారా ఎటువంటి లోపాన్నైనా సరే సరిచేసుకోవచ్చు. ప్రాణశక్తి ద్వారా ఏదైనా సరే మనం పొందొచ్చు. అది ఐశ్వర్యం కావచ్చు, బంధువర్గల ప్రేమ కావచ్చు, శరీరంలో ఉన్న రోగాలు కావచ్చు, గట్టి గట్టి అవయవాలు పాడైపోయినవి కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు, భగవంతుని సాక్షాత్కారం చేసుకోవచ్చు, అన్ని జన్మల కర్మల యొక్క ఫలితాల్ని భస్మం చేసుకోవచ్చు అని ఇన్ని రకాలుగా భగవంతుడు మనకి ఇది చెప్తున్నాడు. అది రమణ మహర్షి గారు చెప్పారు, పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఇది ఉందన్నమాట. అయితే దీనికి ధ్యానమే శరణ్యం అని యావత్ ప్రపంచం కూడా ఇటువైపుకి చూస్తోంది ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే ధ్యానానికి వయస్సు కావాలి కదండి, అప్పుడే ఏం వయసు అయిపోయింది అనే ఆలోచన ఉన్న వాళ్ళకంటే మూర్ఖులు ఇంకొకటి ఉండరు. ఏ వయసులో అయినా సరే మనం ధ్యానం చేస్తాము, ఆ వయసుకు సంబంధించి బ్రెయిన్ ఏంటంటే ఎలార్జ్ అంటే రోగయుక్తంగా కాదండోయ్, ఆలోచన పరంగా, శక్తి పరంగా, జ్ఞాపక శక్తి పరంగా స్టోరేజ్ పెరుగుతుంది అనమాట. అంటే జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. చదువుకునే పిల్లలకి బాగా చదివి మెడిటేషన్ చేశారనుకోండి, ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే దానికి తగ్గట్టుగా అది పెంపొందింపబడుతుంది. నువ్వు వ్యాపారం చేస్తున్నాడు, వ్యాపారంలో మెళుకువలు కావాలి, ఆ ఎత్తుకు పై ఎత్తులు వేయాలి, ఎట్లా చేస్తే వ్యాపారం ఎదుగుతుంది, అవన్నీ కూడా నీకు ధ్యానంలోనే నీకు తెలుస్తాయి అని చెప్తున్నారు ఇక్కడ. ఈ ధ్యానంలో నువ్వు ఏది కోరుకుంటే అది, ధనధాన్యాల, ధనమా, సంపదలా, రోగాలు పోవటమా, ఏ బంధువులైతే మన చుట్టూతా ఉండి మనల్ని మోసం చేస్తూ మనకు దూరం అయిపోయి ప్రేమాభిమానాలు తగ్గిపోతున్నాయా, అవి కావాలా, అట్లాగా ప్రతిదీ కూడా నువ్వు ధ్యానంలో పొందొచ్చు. విశ్వశక్తి అనేది అతీతంగా మన చుట్టూతూనే ఉంటుంది. నువ్వు ఏదైతే అడుగుతావో అది ఇవ్వటానికి సిద్ధంగా ఉంది అని చెప్తున్నాడు భగవంతుడు. అయితే హేతువాదం అనేది ఉందండి. ఇప్పుడు హేతువాదం చేత ఏది నమ్మరు. ఈ హేతువాదము చేత ఏది నమ్మరు అని అనుకుంటే ఏదైతే పనిచేస్తో శక్తిని పొందటం ఇది కూడా ఒక సైన్సే కదా. దీంట్లో హేతువాదం ఏముంది? ఇంకా ధ్యానం ఎలా చేయాలి, ఎట్లా చేస్తున్నాము, దీన్ని కనుక్కోవటం ఎలాగా అనేది సైన్సు చెప్తుంది, శరీరము చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి, మంత్రాలు ఘోషిస్తున్నాయి. ఇన్ని రకాలుగా చెప్తున్న దీన్ని వదిలేసి మనం ఏమిటేమిటో పట్టుకొని తిరుగుతూ ఉంటాము. కానీ ఇది ఇక్కడ సైన్స్ కూడా ఈ లోపల ఉన్న శక్తిని ఎలా పెంచుకోవాలి అనేది చాలా నిర్దిష్టంగా చెప్తుందన్నమాట. ఈ లోపల ఒక ప్రాణశక్తి అనేది ఉంటుంది. ఆ ప్రాణశక్తి లోపం వలనే ఏ అవయవంలో ఆ ప్రాణశక్తి కోల్పోతామో ఆ అవయవానికి అనేక రోగాలు వస్తూ ఉంటాయి. మీరు ప్రాణశక్తిని పెంపొందించుకోండి అని వాళ్ళు టాబ్లెట్స్, క్యాప్సూల్స్ అవేవో ఇస్తారు. ధ్యానం ఏం చేస్తుందంటే వాయువు ద్వారా మనకి ప్రాణశక్తిని ఇస్తూ ఉంటుంది. ఆలోచన ద్వారా కూడా మనకి ఆలోచన, ఎటువంటి ఆలోచన అయితే ప్రాణశక్తి కనిపెడుతుంది, ఎలాగైతే ఏ ఆలోచన ద్వారా అయితే మనకు ప్రాణశక్తి పెరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు ఒక నిర్దిష్టమైన భావనతో ఉండాలి ప్రతి మనిషి కూడా. ఏంటి ఉండాలి? ఒక్క రోజు ఒక్క పూట భోజనం లేకపోయినా పర్వాలేదు, కానీ ధ్యానం లేకుండా మాత్రం ఉండకూడదు అనే భావనకి వచ్చేసేయాలి. ప్రతి జీవుడు కూడా నాకు భోజనం లేకపోయినా పర్వాలేదమ్మా, ధ్యానం కావాలి అని అనాలి. ధ్యానం మాత్రం మనకి లేకుండా ఉండకూడదు. మన మనస్సు మొత్తం కూడా ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు పొందే ఆనందాన్ని అది ఇంకా ఇంకా కావాలి అనే భావంతో మనిషి అటువైపుగా తిరగాలి. అప్పుడే ప్రాణశక్తి బాగా పెరుగుతుంది. ఆకలి లేకపోయినా వెనకటి రోజుల్లో చూడండి, సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానం చేసేస్తారట ఏమీ తినకుండా. మరి ఎట్లా వస్తుంది అది? బ్రహ్మరంధ్రంలో నుంచి ఒక గుటక అమృత గుటక పడుతుందంట వాళ్లకు. అంత తీవ్రంగా చేస్తారు. అట్లాగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఏమి తినకపోయినా. ఎలా వస్తుంది అది? ప్రాణశక్తి ద్వారా వస్తుంది అని చెప్తున్నారు. ఇంకొకటి, సమస్త రోగాలకి కారణం కూడా మనకి మనోవేదన. మనోవేదన తగ్గాలన్నా, మనస్సులో అశాంతి పోవాలన్నా, రోగాలు పోవాలన్నా, మనస్సును శుద్ధి చేసుకోవాలన్నా ఒక్క ధ్యానం మాత్రమే తప్ప ఎప్పుడూ కూడా మనకి ఇంకొకటి వేరుగా లేనే లేదు. అయితే అప్పుడు బాంధవ్యాలు అవి కూడా మనకి దగ్గర అవుతాయని కూడా చెప్తున్నారు. మన బాంధవ్యాలు ఏదైతే దూరం అవుతుందో, మన సంతానం ఎప్పుడైతే మన మాట వినదో, ఇవన్నీ కూడా ఆలోచనలతోటి మనస్సు కృంగిపోవటం జరుగుతుంది. ఆ కృంగిపోయిన దాన్ని ప్రాణశక్తి కోల్పోవటం కూడా జరుగుతుంది. అప్పుడు ధ్యానములో మనం ఈ శక్తిని అంతా చేసుకున్నామంటే మనం ఎవరిని ఎవరిని ఎలాగ లైన్లో పెట్టాలి, ఏ వ్యాపారంలో ఎలాగ రావాలి, ఏ రోగానికి ఏ చక్రం మీద మన దృష్టిని సాలించాలి అనేది చక్కగా గోచరమవుతుంది. ఆరోగ్యవంతుణ్ణి కూడా మనకి చక్కటి ఆరోగ్యవంతుణ్ణి చేస్తుంది.
అష్టైశ్వర్యవంతుణ్ణి కూడా చేస్తుంది ఈ విశ్వశక్తి. ఈ విశ్వశక్తి నువ్వు ఏది అడిగితే అది ఒక్క మాటతో చెప్పాలంటే ధ్యానం మాత్రమే. ఇవన్నీ పొందొచ్చు అని చెప్తున్నారు. ప్రతి మనిషి కూడా 45 నిమిషాలు ఖచ్చితంగా చేయాల్సిందే. ప్రతిరోజు 2 పూటల కనీసం 2 టైమ్స్. ఎప్పుడెప్పుడు చేయాలి అనేది ఒక ఆలోచనాయుక్తంగా ఉండాలి. ఎలా ఉండాలి? ప్రతిరోజు ఒకే సమయంలో చేయాలి, ఒకే ప్లేస్లో చేయాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. మనకి ధ్యానం కుదరాలంటే ఏం చేయాలి, ఇవన్నీ పొందాలంటే ఏం చేయాలి అని అంటే కొన్ని కొన్ని రూల్స్ పెడుతున్నారనమాట. ఏంటి ఆ రూల్స్ అని అంటే, ఎప్పుడైతే నువ్వు ధ్యానానికి ఉపక్రమిస్తావో దానికి అదే ప్లేస్, ప్రతిరోజు అదే ప్లేస్లో ఉండాలి, అదే టైంలో ఉండాలి. ఎప్పుడైతే మనకి భోజనం టైం కాగానే పొట్టలో కురకుర కురకుర అని శబ్దాలు వస్తాయో, ధ్యానం టైం అవ్వంగానే అటువైపుగా మన బుద్ధిని కేంద్రీకరింపజేస్తుంది. ఆ ఆనందాన్ని, ఆ సైలెన్స్ని, ఆ శక్తిని, అదేదో ఆనందమైన జీవితం, ఆనందమైన మనసు, ఆలోచన అవన్నీ ఏదో రకంగా పొందుతూ ఉంటాము. ఆ పొందే వాళ్ళకే అది తెలుస్తుంది. ఆ రుచిని మళ్ళీ మళ్ళీ ఆ టయానికి మనసు కోరుకుంటూ ఉంటుంది. అప్పుడు మనం అదే టయానికి మనం అలవాటు చేసామంటే అలాగే ఉంటుందన్నమాట. కాకపోతే ప్రపంచంలో ఎంతోమంది ఇక గురువులు నేర్పిస్తూనే ఉన్నారు. అయినా సరే మేము 10 సంవత్సరాలు చేసామండి, 4 సంవత్సరాలు చేసామండి, నాకు కుదరట్లేదండి అని చెప్తూ ఉంటారు కదా. పద్ధతులు 2-3 పద్ధతులు చెప్పుకుందాం ఇప్పుడు. మీకు ఏ పద్ధతి అయితే నచ్చుతుందో ఆ పద్ధతి మీరు చేసుకోవచ్చు. ఏంటి అని అంటే, ఆయు ఆరోగ్యం సంపదల కోసం చేసేది ఒకటి, పీడనం అనుభవం, ఇట్లాంటివన్నీ కూడా ఏంటి అబ్బా నాకు కుదరడం లేదు, ఇవన్నీ కావాలా నాకు అనేది ఒకటి ఉంటుంది. ఎలా కూర్చోవాలి, ఎలా కూర్చుంటే నా మనసు కుదురుతుంది, ఎలాగైతే వాళ్ళ ధ్యానంలో అలాగా అంతసేపు ఎలా కూర్చోగలుగుతున్నారు అని అందరినీ చూసి మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే దీనికి ప్రత్యాహారం మాత్రం ఖచ్చితంగా కావాలండి. ప్రత్యాహారం కావాలి. పతంజలి మహర్షి ఏం చెప్పారంటే, యమము నియమము అనేది ధారణ, ప్రత్యాహారం ఇవన్నీ కావాల్సిందే అని చెప్తున్నారు. ప్రపంచంలో ధారణ చేస్తూ నేను ధ్యానం చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. ధారణ వేరు, ధ్యానం వేరు. అది మనం తెలుసుకోవాలి. ధ్యానం వేరు, ధారణ వేరు అనేది ఎప్పుడైతే తెలుసుకుంటామో అటువంటి పరిస్థితుల్లో చక్కగా కుదురుతుంది. ఎప్పుడైతే వేరియేషన్ తెలుసుకోవాలి. మనం ఒక గదిలో కూర్చుంటాం, 45 నిమిషాలు టైం పెడతాము, ఏదో ఒక మంత్రం చెప్పుకుంటాం, లేకపోతే శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటాం, లేకపోతే భృకుటి స్థానంలో జ్యోతిని చూద్దాం అనుకుంటాం, ఏదో ఒకటి మంత్రం చెప్పుకుంటాం, మాటలు చెప్పుకుంటాం, అనేక రకాలుగా మనం చేస్తూ ఉంటాం కదా.
వీటిని ఒక యుక్తిపరంగా, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక మంత్రపరంగా, ఒక శ్వాసపరంగా ఏదైతే చేస్తామో దాన్ని ధారణ అంటారు, ధ్యానం కాదు. నోట్ this point అండి. ఇది ధారణ అంటారు, ధ్యానం కాదు. ధ్యానం అంటే ఏంటి మరి? ధారణ జరుగుతూ ఉంటుంది మనకి. ధారణ ఒక మంత్రమో, ఒక శ్వాసో, ఒక ఆలోచనో, ఒక జ్యోతినో ఏదో ఒకటి చెప్తారు కదా. ఎవరైతే ఏ గురువులైతే నేర్పించారో అది మనకు చెప్తారు కదా. అది మనం చేసేటప్పుడు మనసు మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. నేను ధ్యానం చేస్తున్నాను రా వచ్చి కూర్చో అని మళ్ళీ మనసు చెప్పించి బుద్ధిని తీసుకొచ్చి కూర్చోబెడతాం. మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ రప్పిస్తాం, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ రప్పిస్తాం. ఇంకా కొంతసేపటికి ఇచ్చి ఈ విసికేసి ఎక్కడికి కదలదండి అది. ఆ మనసు ఏంటంటే అలా నిలబడిపోద్ది, నిశ్చల శక్తిగా నిలబడిపోద్ది, నిశ్చలమైన దీంతో నిలబడిపోద్ది. ఎప్పుడైతే ఇలా నిలబడిపోతుందో అది ధ్యానం. అంటే నీకేమి తెలియని స్థితి అనమాట. నువ్వు ఎక్కడున్నావో తెలీదు, పక్కన ఏవో డ్రమ్ములు మోగుతుంటాయి, పెళ్లి బాజాలు వినిపిస్తుంటాయి, పాటలు వినిపిస్తుంటారు, ఏవేవో మోటార్ల శబ్దాలని, ఈ శబ్దాలు, మాటల శబ్దాలు, బైక్ శబ్దాలు, ఏ శబ్దాలైనా నీ బ్రెయిన్కి రాదు. ఆ స్థితికి వెళ్ళినప్పుడు అది ధ్యానం అంటారు. ఆ ధ్యానానికి నీకు కుదరాలి అని అంటే ఒకటి ఒకే సమయము, ఒకే ప్లేసు, ఒకే మంత్రము. ఏది కావాలి నీకు? మంత్రం కావాలా, శ్వాస కావాలా, జ్యోతిని చూడటం కావాలా, ఏంటి నువ్వేది నేర్చుకున్నావు దాని మీద ముందర ధారణ చేయాలి. ఏమండి, ధారణ ధ్యానం ఒకటి కాదన్నారు కదా, ముందర మేము ఏం చేయాలి? ముందర ఎవరైనా ధారణే చేయాలండి. ఎందుకంటే మనసు ఒక లైన్లోకి రావాలంటే, ఒక త్రాటి మీద నడవాలి అని అంటే ముందర ధారణ చేయాలి. ధారణ చేస్తూ చేస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోవాలి. అంటే నిశ్చల స్థితికి వెళ్ళిపోవాలి. మన శరీరం మనకు తెలియని స్థితిలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు ధ్యానం కుదిరి ప్రాణశక్తి అవ్వలీలగా పెరిగిపోయి చక్రాలు ఉత్పన్నమవుతాయండి, ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు చూడండి, మీకు ఒక ఉదాహరణ చెప్పుకుందాం మనం. ఇప్పుడు మనకి తూములు ఉంటాయి కదా, తూముల్లో ప్లేట్లు ఉంటాయి, చిల్లులు ప్లేట్లు ఉంటాయి. ఆ ప్లేట్లో అన్నీ బుడుకుపోయి 1 2 ఉన్నాయనుకోండి, ప్రాణశక్తి పోవట్లేదా అంటే దాంట్లోపల నీళ్లు పోవట్లేదా? పోతుంది, నిదానంగా పోతుంది. అదే క్లీన్గా ఉన్నాయనుకోండి, పోసిన నీళ్ళు పోసిన డ్రర్రని వెళ్ళిపోతుంది కదా. అలాగే ఈ చక్రాలు కూడా మనం ఏం చేసాము, ప్రాణశక్తిని వాడుకున్నాము, అది ఇచ్చిన ప్రాణశక్తి. అందుకనే యవ్వనంలో ఒక రకంగా, వృద్ధాప్యంలో ఒక రకంగా, కౌమారంలో ఒక రకంగా, పసితనంలో ఒక రకంగా ఉంటుంది. అప్పుడు స్వచ్ఛంగా ఉంటాయి చక్రాలు. కాబట్టి వాళ్ళు ఏదైనా అవలీలగా చేసేయగలుగుతారు, బలంగా ఉన్నారు, ప్రాణశక్తి అధికంగా ఉందని అర్థం అన్నమాట. దానికి అది మళ్ళీ వాడుకున్నాం కానీ మళ్ళీ మనం పూరించలేదు కదా, అందుకని ప్రాణశక్తిని కోల్పోవటం మూలాన మనకి శక్తి తగ్గిపోవటం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? మెడిటేషన్ ద్వారా ఆ అడ్డుపడ్డ బెజ్జాలు మొత్తం క్లీన్ చేసేస్తున్నాం. అప్పుడు ఈ చక్రాలు కూడా అసలు ప్రాణశక్తి ఉవ్వెత్తున వచ్చేస్తుంది. ఎప్పుడైతే ప్రాణశక్తి అలా అధికంగా మనం ఇచ్చేసామనుకోండి, మనం చక్కగా కావాల్సినంత వరకు శరీరానికి ఎంతైతే కావాలో అంత ప్రాణశక్తి మన విశ్వం ఇస్తున్నప్పుడు, ఆ విశ్వం ద్వారా మన ప్రాణశక్తిని తీసుకున్నప్పుడు, లోపల పంచకోశాలు ఉత్పన్నమైనప్పుడు, షట్చక్రాలు ఉత్పన్నమైనప్పుడు, ఇప్పుడు పక్కనున్న చక్రానికి అటుపక్క ఇటుపక్క అనీజీ ఉందనుకోండి, అంటే చెప్తాను ఇప్పుడు మనం ఒక పూజ కానీ ఏదన్నా జరుగుతుంది, అందరూ లేదండి ఇదే చెప్పుకుందాం, మనం తిరుపతి కానీ ఎక్కడికైనా వెళ్ళాం, క్యూలో నించున్నాం, ఒత్తుకుంటుంటారు, బాగా ఒత్తుకుంటుంటారు, మనకి ఎంత అనీజీగా ఉంటుంది, మన పక్కకి వెళ్ళిపోతాం, పక్కకు జరగమంటాం, లేకపోతే ఎందుకయ్యా అట్లా ఒత్తుకుంటారు, కొంచెం అటు ఇటు ఉండండి గాలి ఆడట్లేదంటాం. అవును కదా? యాజ్ it is ఇది కూడా అంతే. ఏంటి అని అంటే ఆ చక్రానికి ఇప్పటి వరకు మన ప్రాణశక్తి ఇవ్వకపోవటం మూలాన అనేక రకాలైన వ్యాధులతోటి అక్కడ నిండిపోవటం జరుగుతుంది అనమాట. కర్మల ద్వారా, వ్యాధుల ద్వారా, ఆలోచనల ద్వారా, తిండి ద్వారా, అంటే ఆహారం ద్వారా, అలాగా ఆ లోపలంతా ఎక్కడైతే నీట్గా ఉండాలో అక్కడ ఉండకుండా ఏవేవో కారణాల చేత అది బుడుకుపోవటం జరుగుతుంది. అప్పుడు అది అనీజీగా ఉండిపోతుంది. ఎప్పుడైతే ప్రాణశక్తిని మనం ఇచ్చామో ఆ ప్రాణశక్తి ద్వారా దాని చుట్టూ తంట క్లీన్ చేసుకుంటుందండి. అక్కడ పుండ్లు ఉండని, నంజుగుల్లలు ఉండని, లేదంటే అనేక రోగాలు ఉండని, డిసీజెస్ ఏవేవో ఉంటాయి కదమ్మా, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవటం మొదలుపెట్టిద్ది మొట్టమొదట. అప్పుడు ఈ క్లీన్ చేసుకోవటం కొన్ని సంవత్సరాలు పట్టిద్ది. మనం ఏమన్నా ఇప్పుడా ఇప్పుడు పుట్టంగానే చేస్తున్నామా? ఎప్పుడో చేస్తున్నాం. మరి ఇన్ని సంవత్సరాలు కూడుకున్నదంతా క్లీన్ చేసుకోవద్దు. పోనీ క్లీన్ చేసుకుంటుందా కానీ గంటలు గంటలు కూర్చుంటాం, అలా కూర్చోకూడదు. మళ్ళీ ప్రాణశక్తి అధికమైనా కూడా మనకి కొంచెం కష్టమే, తట్టుకోవటం కష్టం, దాన్ని తలూపేస్తూ ఉంటూ ఉంటుంది. అందుకని చెప్పి ఎంతవరకు ప్రాణశక్తి మనకి కావాలో అంతవరకే మనకు ప్రాణశక్తిని తీసుకోవటం, దాన్ని క్యూర్ చేసుకోవటం, దాన్ని కూడా విడతల విడతల వారీగా మన ప్రాణశక్తిని పంపించాల్సిందే తప్ప నాకు చాతైందండి, నాకు ఆనందం ఉందండి, నేను దాంతో పొందానండి, ఏంటో తెలుస్తున్నాయండి, ఏదో ప్రయాణం జరుగుతుందండి, నేను ఆత్మనండి, ఏవేవో చెప్తూ ఉన్నప్పటికీ కూడా అధికంగా చేశానంటే దాన్ని అనుభవించే ధైర్యం బలం కూడా మనకి ఉండాలి. కాబట్టి దీనికి ఏం చెప్తాను, నీ పనులు మానుకోవద్దు, నీ బాంధవ్యాన్ని వదులుకోవద్దు, నీ పిల్లల్ని పట్టించుకోకుండా ఉండొద్దు, అన్నీ చెయ్యి, ఇది చెయ్యి, అవన్నీ చెయ్యాలంటే ఇది కావాలి. రోజు మొత్తంలో 2 టైమ్స్ ఇది కనుక చేసామంటే నీకు ప్రాణశక్తి మొత్తం కూడా పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి, పసిపిల్లవాడికి కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ పడేసామనుకో టక టక కొట్టుకుంటూ ఉంటాడు కదండి. బాగా 6 నెలల పిల్లలకి బాగా కాళ్ళు చేతులు, అదే కదా ఎక్సర్సైజ్ వాళ్ళకి, కాళ్ళు చేతులు టప్ప టప్ప కొడుతుంటారు మంచానికి వేసి. ఆ కాళ్ళు చేతులు రెండు కట్టేసి గనక కూర్చోబెడితే వాడికి ఎట్లా ఎంత అనీజీగా ఉంటుందండి, అలా ఉంటుందన్నమాట. అవి లోపల కూడా ప్రాణశక్తిని మనం పంపించకపోవటం మూలాన అది కదలలేని పరిస్థితిలో, అక్కడ అది ఉత్పన్నం అవ్వని పరిస్థితిలో అక్కడ చిక్కుకుపోయి ఈ చక్రాలు కూడా అలా ఉంటాయి. ఎప్పుడైతే మనం రిలీజ్ చేస్తామో మనసునకు ఎంత హాయిగా ఉంటుందంటే అతి వేగంగా అది వేగవంతమవుతుంది అనమాట. ఆలోచనల నుండి బయటికి రావటము, హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఈ ప్రాణశక్తి కాపాడుతూ ఉంటుంది. ఇలా చేయలేదనుకోండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయి, ఆలోచనలు పక్కకి వెళ్ళిపోతుంటాయి, సక్రమమైన దారిలో సక్రమమైన ఆలోచనలు రావు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే కనుక మన ధారణాశక్తిలో ఒక మంత్రాన్ని కానీ, ఒక రూపాన్ని కానీ, ఒక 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 శ్వాస మీద ధ్యాసను కానీ ఇది పెట్టడం మూలాన ముందుల ఇంద్రియాలని వెనక్కి తెచ్చుకోవాలి అన్నమాట. మనం ఈ వీటి ధారణ వల్ల ఇంద్రియాలని వెనక్కి తెచ్చుకుంటాం. మనస్సు అనే ఇంద్రియం కానీ, ఆలోచనలన్నీ కానీ, ఇవన్నీ కూడా ఈ ధారణ ద్వారా ఒక మంత్రం ద్వారా మనం వెనక్కి తెచ్చుకుంటాం. అప్పుడు ఈ ఇంద్రియాలు కూడా వెనక్కి ఎప్పుడైతే వస్తాయో 5 జ్ఞానేంద్రియాలు కూడా షట్ డౌన్ అయిపోతాయి. చూడండి, ఎప్పుడైతే మన ఇంద్రియాలని వెనక్కి తెచ్చి కూర్చోబెడతామో మౌనంగా, ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా షట్ డౌన్ అయితే అంటే వాసన చూడటం, కంటి చూపు చూడటం, వినికిడి రావటం, నేలకతోటి మాట్లాడటం, శరీరానికి స్పర్శ, ఇవే కదా జ్ఞానేంద్రియాలంటే. ఈ జ్ఞానేంద్రియాలంటే షట్ డౌన్ అయిపోతాయి అనమాట, కామ్గా కూర్చుంటాయి. ఎప్పుడైతే అలా కామ్గా కూర్చుంటాయో దాన్ని ప్రత్యాహారం అంటారమ్మా. ఈ జ్ఞానేంద్రియాలని కూర్చోబెట్టి షట్ డౌన్ చేయటమే ఈ ధారణ ద్వారా చేసేదాన్ని ప్రత్యాహారం. దీన్ని ప్రత్యాహారం జరిగింది అని అంటారు. ఒక వస్తువు మీద నిలిచి అని ఎప్పుడైతే ఉంచుతామో, ఏ పద్ధతి అయితే మనకు చక్కగా హాయిగా ఉందో ఆ సాధనలు మనం చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తూ ఉండంగా మనం ఒక స్థితికి వెళ్ళిపోతాం. ఆ స్థితిలోనే మనం ప్రాణశక్తి, అదే ధ్యానం. ఓకే. ఇప్పుడు ఎప్పుడైతే ఈ 5 చక్రాలు ఇది జ్ఞానేంద్రియాలు షట్ డౌన్ అవుతాయో, ఈ ధారణ వల్ల ఈ లోపల చక్రాలు చక్కగా పనిచేయటం ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే ఈ చక్రాలు పనిచేయటం ప్రారంభిస్తాయో మనకి తెలియకుండానే రోగాలన్నీ క్యూర్ అయిపోతూ ఉంటాయి. క్యూరే అసలు మనకి తెలియనక్కర్లేదు, ఇంకా అంత ప్రాణశక్తిని, విశ్వశక్తిని మన లోపలికి పంపించుకుంటా ఉంటాము. ఇలా పంపించటం వలన 100% కూడా ఎన్ని రోగాలైనా సరే తగ్గించని చెప్తున్నారు పతంజలి మహర్షి. ఎన్ని రోగాలైనా నువ్వు తగ్గించుకోవచ్చు అని. ఇంకా దానివల్ల అన్వేషణ ప్రారంభమవుతుంది.
అన్వేషణ, లోపలంతా అన్వేషణ, ఇంకా అన్వేషించుకుంటుంది, ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా ఉన్నాయా అని. ఈ అన్వేషణ ద్వారా మన ప్రయత్నపూర్వకంగా మనకి తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ ధారణలో నుంచి ధ్యాసని ధ్యానం వైపుకి ఎలా మళ్ళించాలి, లోపలికి ఎలా వెళ్ళాలి అని తెలుసుకున్నప్పుడు నీ లోపలికి నువ్వు ఎప్పుడైతే వెళ్ళిపోతావో ధ్యాన నిష్ట కుదురుతుంది. అర్థమైంది కదా? ఇది తొందరగా కుదరాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ధ్యానం చెయ్యటం ద్వారా ప్రాణశక్తి పెరుగుతుంది. నాకు కుదరట్లేదు అన్న మాటని పక్కన పెట్టేసి ఒకే స్థలము, ఒకే సమయము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానం. పంచకోశాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ కూడా ఈ లోపల నుంచి బయటికి పంపించి పంచకోశాల ద్వారా మన స్పర్శ కాకుండా ఈ చిత్తాన్ని, ఈ జ్ఞానేంద్రియాల్ని ఇక్కడ కూర్చోపెట్టి ధారణ చేసినట్లయితే అదేంటి ఏంటి, శ్వాస మీద కానీ మంత్రరూపేణ కానీ రూపాన్ని కానీ ఇట్లాగా ధారణ చేసినప్పుడు ఈ జ్ఞానేంద్రియాలు షట్ డౌన్ అయిపోతాయి. అప్పుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాము. హరి ఓం. నమస్తే అమ్మా.